నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి వ్యాపారాలు అనుకూలంగా నిలకడగా ఉంటాయి. బంధువులను కలుసుకుంటారు. స్నేహితులతో సరదాగా కాలక్షేపాలు చేసే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తమలపాకులతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు వ్యాపారంలో అనుకూలతలు కలిసి వస్తాయి. వ్యక్తిగత సమస్యల నుండి బయటపడతారు. కొన్ని నూతన ప్రయత్నాలు చేయగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించాలి. మిథున రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో మంచి ప్రోత్సాహాలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలను, ఒత్తిళ్లను అధిగమించి మంచి ప్రయోజనాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. కర్కాటక రాశి వార్లకు వృత్తి ఉద్యోగాలు కలిసి వస్తాయి. నాయకులతో ఉన్నటువంటి మనస్పర్ధలను తగ్గించుకోగలుగుతారు. ఉద్యోగ బాధ్యతలు పెరుగుతుంటాయి. లక్ష్యాలను చేరుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. సింహరాశి వార్లకు వివిధ రూపాల్లో ఆర్థికపరమైనటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి. ఆదాయాలను జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేయండి. గృహము, వాహన సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. స్నేహితుల యొక్క సహకారాన్ని కోరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. స్నేహితులను కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల గురించి చర్చలు జరుపుతుంటారు. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అధికారికపరమైనటువంటి సమావేశాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు పంజర స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాలు కలిసి వస్తాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మెరుగైనటువంటి లాభాలను పొందేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. దంపతుల మధ్య చిన్న చిన్న చికాకులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు లాభాలు కలిసి వస్తుంటాయి. ఆర్థిక స్థితిగతుల విషయంలో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు ఉంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామి వారికి విశేషమైనటువంటి అర్చన నిర్వహించండి. ధనుస్సు రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాలు సానుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో లాభాలు పొందుతుంటారు. ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందరితో కూడా చక్కగా కలుపుకుంటూ ప్రయోజనాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. మకర రాశి వాళ్లకు వృత్తిపరంగా ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీకు రావలసిన బాకీలు కూడా కొన్ని ఆలస్యం అవుతుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. గతంలో ఎదుర్కొన్నటువంటి విమర్శలు, సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామలింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందుతారు. వృత్తి నిపుణులకు విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఏర్పడుతుంటాయి. అవకాశాలు కూడా కలిసి వస్తాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వ్యాపారంలో గతం కంటే ఎక్కువ ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ స్వామికి వెన్నను నివేదన చేయటం మంచిది.
మీనరాశి వార్లకు ఈరోజు కుటుంబ జీవన విషయాల్లో ఒత్తిళ్లు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ పరంగా అభిప్రాయ భేదాలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తిపరంగా వ్యాపార పరంగా అనుకూలతలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.